ఈ టర్మ్ అంతా రేవంతే సీఎం, ప్రభుత్వంలో నేను నెంబర్ టూ త్రీ కాదు నెంబర్ లెవెల్. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కొత్త ఆర్ఓఆర్కు ఆమోదం. సో దిశ ఇంటర్వ్యూలో మంత్రి ponguleti srinivasa reddy. సో మంత్రి ponguleti srinivasa reddy కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారంట దిశ దిశ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు. సో కొన్ని మా మాటలు చేసి ఈ టర్మ్ మొత్తం కూడా కంప్లీట్గా సో revanth reddy సీఎం అవుతారని చెప్పేసి క్లారిటీ, revanth reddy సీఎంగా ఉంటారని చెప్పేసి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. రెండు వేల ఎకరాల నిషేధిత భూములను బీఆర్ఎస్ స్వాహా చేసింది. సో జియో ఫిఫ్టీ నైన్ కింద పంతొమ్మిది ఎకరాలు సైతం ఆధారాలతో సహా బయట పెడతాం, స్వాధీనం చేసుకుంటాం. ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే నాలుగేండ్లు సరిపడా. సో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితా ఈ నెలలోనే కొత్త రేషన్ కార్డులు జారీకి చర్యలు తీసుకుంటాం. సో ఈ విధంగా చెప్తా ఉన్నారు. సో ఈ రెండు వేల ఎకరాల నిషేధిత భూములు బీఆర్ఎస్ స్వాహా చేసుకుంది అని చెప్పి చెప్తారు. సో దానిపైన మీ మీ స్టాండ్ ఏంది అంటే ఓకే ఫైన్ మీరు చెప్పారు బీఆర్ఎస్ పార్టీ స్వాహా చేసుకుంది అని చెప్పారు చెప్పారు ఓకే బాగుంది, కానీ దానిపైన చర్యలు ఏడున్నాయి, చర్యలు ఏడే తీసుకున్నారు అది కూడా కావాలి కదా. సో గతంలో రాహుల్ గాంధీ చెప్పారు, సో బీఆర్ఎస్ హయాంలో చెరబట్టిన భూములు కావచ్చు, ktr kcr అంతా తీసుకున్న భూములు కావచ్చు, అవన్నీ కూడా తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు పంచుతామని చెప్పి రాహుల్ గాంధీ చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. సో revanth reddy చెప్పారు. సో చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు, మీరు తిన్న భూమి అంతా తిన్న ఆస్తి అంతా కక్కిస్తామని చెప్పి చెప్పారు. సో ఏడ కక్కిస్తున్నారు? ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది, ఆడాడ నామ మాత్రానికి నడుస్తూ ఉంది. సో ఇటు ఫోన్ ట్యాపింగ్ ధర్నీ కేసు అది కూడా ఏడవైందో తెలియదు. అండ్ భూ భూ స్కాముల కేసు అవి ఏడవైందో, కాళేశ్వరం కేసు అది ఏడవైందో, గొర్రెల స్కామ్ అన్నారు అది ఏడవైందో. కేవలం అప్పుడప్పుడు వారంలో ఒకసారి మధ్యలో ఒకసారి ఇట్లా ఒక సినిమాలు అంటారు కదా, రావమ్మ బంగారు చిల్క అన్నట్లేదు అంటారు కదా, సో గట్లా వస్తుంది, మధ్యలో కేసులు వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి అంతేగాని సో దానిపైన ప్రాపర్ చర్యలు ఏడున్నాయి, ఎవరిని ఎంతమందిని అరెస్ట్ చేసారు అవన్నీ కూడా ఏడా కూడా కనిపించే దాఖలాలు కూడా లేవు. సో ఇట్లా అంట మరో నాలుగేళ్లు సీఎంగా revanth reddy కొనసాగుతారు. ప్రభుత్వంలో నేను నంబర్ టూ నంబర్ త్రీ కాదు, నేను నంబర్ లెవెన్. నిషేధిత జాబితాలో ఉన్న రెండు వేల ఎకరాల భూములను బీఆర్ఎస్ నేతలు వాళ్ళ కుటుంబ సభ్యులు బంధువుల పేర్లపైకి మార్చేశారు. జీవో ఫిఫ్టీ నైన్ కింద జీవో యాభై తొమ్మిది కింద సుమారు పంతొమ్మిది ఎకరాల భూమిని సైతం వారి దగ్గరే వాళ్ళకు అప్పగించారు. ఇక్కడ ఒక్కో ఎకరం ఎకరం దాదాపు వంద కోట్లు. ఆధారాలతో అక్రమాన్నింటికి బయట పెడతాం, తిరిగి ఆ భూములను స్వాధీనం చేసుకుంటాం అని మంత్రి ponguleti srinivasa reddy అన్నారు. దిశకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. సో ఈ విధంగా చెప్పారంట. సో ఈ ఫుల్ ఇంటర్వ్యూ ఏం మాకేం అవసరం లేదు, కానీ మీరు హెడ్లైన్లో చెప్పారు కదా రెండు వేల ఎకరాలు పంతొమ్మిది ఎకరాలు సైతం, సో ఎప్పుడు బయట పెడతారు అది కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు పెడతాం, రేపు పెడతాం, ఎల్లుండి పెడతాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు, కానీ దాన్ని కేవలం కాలయాపననే నడుస్తుంది. కానీ మీరు తీసుకొచ్చింది లేదు, రైతులకు ఇచ్చింది లేదు. సో ఈ విధంగా చెప్తా ఉన్నారు. సో చూడాలి ఎప్పుడు చెప్తారు అని చెప్పేసి కొన్ని చూద్దాం. ఏమైనా ఇంట్రెస్టింగ్ ఏమైనా రైతులకు సంబంధించి కావచ్చు, ప్రజలకు సంబంధించి ఏమైనా ఇంట్రెస్టింగ్గా మాట్లాడారు ఒకసారి అది చూసే ప్రయత్నం చేద్దాం. కంప్లీట్ ఇంటర్వ్యూ అవసరం లేదు మనకి. సో ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి తెస్తామంట, ఇందిరమ్మ ఇళ్ళ సర్వే ఎప్పటిలాగా పూర్తి చేస్తారు. ఓకే, ఇది అవసరం మనకి.
సో బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి ద్వారా చేసిన అక్రమాలు ఏంటి? సో మనం ఏ ఊరికైనా సరే హైదరాబాద్ దాటి జర్ర పక్కన పోయి రైతుకు ఎవరికైనా బా బాపు లేకుంటే అవ్వ నువ్వు ధరణి వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డావా అని అంటే సో ఇన్ని ఇన్ని చెప్తారు, కుప్పలు కుప్పలు చెప్తారు, మా ధరణి వల్ల ఇట్లయింది అట్లయింది అదైంది ఇదైంది. సో ధరణి పైన ధరణి తీసేస్తాం, భూస్థాపితం చేస్తాం, తుంగలో దొక్కుతాం, కొత్తగా తీసుకొస్తాం, ఇంకా రైతులకి అసలు ఇబ్బంది పడేలా పడేలా ఏది కూడా చేయమని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు అధికారంలో వచ్చి సంవత్సరం అయిపోతుంది, ప్రజాపాలన విజయోత్సవ సభలు కూడా వేస్తారు. సో ధరణి పైన మీ చర్యలు ఏది? ధరణి పైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేరు. సో ఇదే క్వశ్చన్ దిశ అడిగినట్టుంది. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి ద్వారా చేసిన అక్రమాలు ఏంటి అని చెప్పేసి అడిగారు. అయితే పొంగులేటి దానికి సమాధానం ఇస్తూ రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రంలో నిషేధిత భూముల జాబితా సబ్ రిజిస్టర్ల వద్ద ఉంది. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత నిషేధిత జాబితాలో ఉన్న రెండు వేల ఎకరాల భూములను బీఆర్ఎస్ ప్రభుత్వంలోని నాయకులు, వారి అనుచరులు, అనుయా అనుయాదుల పేర్ల మీదకి బదిలీ అయ్యాయి. సో వాటికి సంబంధించిన ఆధారాలు ఆరు ఆరు చట్టం ఆమోదు ద్వారా ఆమోదం ద్వారా ఆధారాలతో సహా బయటకు పెడతాం. హైదరాబాద్ నగరంలో జీవో యాభై తొమ్మిది కింద ఒక్కో ఎకరం వంద కోట్లు పలికే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎకరాల భూమిని సైతం బీఆర్ఎస్ అనుయా అనుయాయులకు అప్పగించారు. సో వీటన్నిటిని బయట పెట్టి స్వాధీనం చేసుకుంటాం. సో కొత్త చట్టం తద్వారా కొత్త చట్టం ద్వారా ప్రభుత్వం రెవెన్యూ, దేవాదాయ, అటవీ భూములను వివరాలు నిషేధిత జాబితాలో పెడతాం. రెండు వేల పద్నాలుగు ముందు నిషేధిత జాబితాలో ఉండి కొందరి బదిలీ అయిన భూములను సైతం నిషేధిత జాబితాలో పెడతాం. అయితే వీటి న్యాయపరమైన చిక్కులు రాకుండా అన్ని రకాల చర్యలను తీసుకుంటామని తీసుకొని ముందుకు వెళ్తాం. రాష్ట్రంలో వెయ్యి మందికి సర్వేయర్లు అవసరం ఉండగా ఇప్పటి వరకు రెండు వందల ముప్పై రెండు మంది మాత్రమే ఉన్నారు. మరో వెయ్యి మందిని ఎంపిక చేసి వారికి ఆరు నెలల పాటు శిక్షణ ఇచ్చి నియమించుకుంటాం. రంగనాయక్ సాగర్ ప్రాజెక్ట్ రంగనాయక్ సాగర్ ప్రాజెక్టుకు భూమి భూమి ఇన్ని నోటిఫికేషన్లు ఇచ్చి ఆ తర్వాత రైతుల భూములను ఇతరులకు కొనుగోలు చేయించి నోటిఫికేషన్ వెనక్కి తీసుకొని ఆ భూమిని అప్పటికి నీటిపారుదల శాఖ మంత్రి పేరు మీదికి బదిలీ చేశారు. దీనికి సంబంధించి విచారణ సాగుతున్నది. ఈ వివరాలను త్వరలోనే వెల్లడిస్తాం. సో త్వరలోనే వెల్లడిస్తాం, త్వరలోనే వెల్లడిస్తాం అంటారు. ఇక ఆ త్వరలోనే ఎప్పుడూ కాదు. సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సో వాస్తవం కంటే పట్టా పట్టాదారుల పాస్బుక్లో ఎక్కువ మంది భూమి ఉంది, దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు? సో ఈ విధంగా వాస్తవం కంటే వాస్తవం కంటే సో పట్టాదారుల పాస్బుక్ల పైనే భూమి చాలా వరకు ఉంది అని చెప్పేసి అడిగారు. మీరు అడిగిన ప్రశ్న వాస్తవం. క్షేత్రస్థాయిలో ఉన్న భూమి కంటే పట్టాదారు పాస్బుక్లో ఉన్న భూమి అధికంగా ఉందని గుర్తించారు. దీనికి గుర్తించాం. దీనికి దీనికోసం నాగార్జున నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని తిరుమలగిరి మండలం మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని సర్వే చేశాం. అక్కడ పద్నాలుగు గ్రామాల్లో సర్వే చేస్తే గులాబీ నాయకుల పట్టాలు వచ్చాయి. సో వ్యవసాయం చేసుకునే పేదవారికి పట్టాలు లేవు. అధిక అధికార పార్టీ నాయకులకు ప్రభుత్వ భూములు, పేదవారి భూములు దోచిపెట్టారని గుర్తించాం. ఇలా రెండు వేల ఆరు వందల ఎకరాలు చేసి రెండు వేల ఆరు వందల ఎకరాలు చేశాయని శాస్త్ర శాస్త్రీయంగా సర్వే చేసి గుర్తించాం. సో వారికి రైతు బంధు ఇచ్చారు. సో ఆరు ఆరు చట్టం ఆమోదం తర్వాత అక్కడ పేద అక్కడ పేదవారికి పట్టాలు ఇస్తాం, అనర్హులకు ఉన్నంత వరకు ఉన్న పట్టాలు రద్దు చేస్తాం. అండ్ పేదవారికి cm revanth reddy చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేస్తాం.
సో ఈ విధంగా సో చాలా కొన్ని కొన్ని అక్కడక్కడ ఏరియాలో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని సో అక్కడ చాలా వరకు భూములు కూడా బీఆర్ఎస్ నాయకుల మీద పేర్ల మీద ఉన్నాయి. అంటే అప్పట్లో చూసుకుంటే మనం అప్పట్లో ఏముంది, దాని తర్వాత అప్పట్లో ఉన్న భూమి వేరు అండ్ ఇప్పుడు ధరణి వచ్చినాక భూమి లెక్కలు వేరు. ఇవన్నీ కూడా మన పాత వాళ్ళ మీదకే పోయినాయి కాబట్టి సో అందులో మెయిన్గా బీఆర్ఎస్ నాయకుల పేర్ల మీద చాలా వరకు మారినాయి కాబట్టి సో వాటిని తీసి మళ్ళీ పేద ప్రజలకు పంచుతాం, పేద రైతులకు పంచి సీఎం revanth reddy చేతుల మీదుగా పట్టాలు ఇప్పిస్తామని చెప్పేసి కూడా పొంగులేటి చెప్తున్నారంట. అండ్ పొంగులేటికి సంబంధించి బాంబులు పేలుస్తామన్నారు, ఎంతవరకు వచ్చాయని చెప్పేసి అడిగారు. సో తాము అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న ఎన్నికల కోడ్, ప్రభుత్వం కొత్త కావడం, అధికారుల సర్దుబాటు వీటన్నింటిని సెట్ చేసుకునేసరికి సగం టైం పట్టింది. మేము పరిపాలన చేసింది మూడు నాలుగు నెలలు కూడా కాలేదు. అండ్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వాన్ని నివేదిక అందింది. దీనిపై తదుపరి ఏం చేయాలనేది కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకుంటాం. కాళేశ్వరం విచారణ జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ విచారణ సైతం కొనసాగుతుంది, ఈకాన్ ఈ కార్ రేస్ కేసు కూడా జరుగుతుంది. ఇలా ఒక్కొక్కటిపై విచారణ చేస్తున్నాం. ఇవన్నీ బాంబులే కదా, కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తాం. పైలట్ పైలట్ బేసింగ్గా ఇప్పటికే చేపట్టాం. సో ఈ నెలలో కొత్త రేషన్ కార్డులు జారీ చర్యలు తీసుకుంటాం. ఎల్ఆర్ఎస్పీగా జరగాల్సి ఉంది. సో ఈ విధంగా బాంబులు అన్నారు, దానికి సంబంధించి కూడా వార్తలు అక్కడక్కడ కూడా కవర్ చేసే ప్రయత్నం చేసిందనమాట. సో ఇందిరమ్మ ఇల్లు సర్వే సర్వే ఎప్పటి వరకు ఎప్పటిలోగా పూర్తి చేస్తారు? ఎందుకంటే మనం చూసినాం ఇందిరమ్మ ఇల్లు సంబంధించి సో ఆరు నెలల్లో వస్తుంది, వంద రోజులు ఇస్తాం, దివాళీకి ఇస్తాం, దాని తర్వాత దసరాకి ఇస్తాం, అవి అని చెప్పేసి చెప్పుకొచ్చారు కదా. సో ఇప్పటికి కూడా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎలాంటి న్యూస్ కూడా లేదు. సో పొంగులేటి ఏం చెప్పారు చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ళ సర్వే ఎప్పటిలోగా పూర్తి చేస్తారు? ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నాలుగు సంవత్సరాల్లో ఇచ్చే ఇళ్లకు ప్రతి సంవత్సరం ఎంపిక విధానం ఉండదు. సో శుక్రవారం గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా ఎంపిక విధానాన్ని ప్రారంభించారు. పదిహేడు నుంచి పదిహేను నుంచి ఇరవై రోజుల వివరాలు ఇరవై రోజుల్లో వివరాల నమోదు ప్రక్రియ పూర్తవుతుంది. ఇందులో వివరాలు ఉండే వారిని వరుసగా ప్రతి సంవత్సరం కొన్ని ఇండ్ల చొప్పున మంజూరు చేసుకుంటూ వెళ్తాం. సో ఇంతకు ముందు చెప్పినట్టు మొదటి సంవత్సరం ఇళ్ల పట్టాలు ఉన్న వారికి ఇస్తాం. సో ఫస్ట్ సంవత్సరం ఏంటంటే ఇండ్ల ఇండ్ల పట్టాలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఇస్తారంట. దాని తర్వాత రేషన్ కార్డు లేకున్నా లబ్ధిదారుల ఎంపికలో ప్రాధాన్యత ఇస్తాం. రేషన్ కార్డుకు ముడి ముడి పెట్టం. సో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇండ్లు మంజూరు కాని వారికి ఇండ్లు మంజూరు చేస్తాం. ఒక్కోసారి ఇంటికి ఐదు లక్ష ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇస్తాం. కనీసం నాలుగు వందల చదరపు అడుగులు నిర్మించాలి. సో నాలుగు వందల చదరపు అడుగులు నిర్మించాలంట. కిచెన్, టాయిలెట్ ఉండే విధంగా ఇల్లు ఉండాలి. ఎక్కువ సైజులో నిర్మించుకున్న ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదు. గత ప్రభుత్వం గృహలక్ష్మి పథకం కింద గుర్తు గుర్తించిన వారిని గుర్తించిన వారిని అర్హులైతే ఎంపిక చేస్తాం. సో కడు పేద వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలనేది తమ లక్ష్యం. సో ఇందులో దివ్యాంగులు, ఒంటరి మహిళలు, ఎస్సీ, ఎస్టీలు, ఐటీడీఏ పరిధిలో ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. రాజకీయాలకు సంబంధం ఉండదు. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక ఎంపీ, ఎమ్మెల్యేల కోట ఏమీ ఉండదు. పేదవారికి కావడమే నిజమైన కోట.
సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సో ఎవరైనా సరే వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఎలాంటిది ఉండదు. సో పేదవారే నిజమైన కోట, సో పేదవారికి ఇస్తామని చెప్పేసి చెప్పారు. అండ్ ఫస్ట్ వన్ ఇయర్ ఏమో ఎవరైతే పట్టా భూములు ఉంటే వాళ్ళపైన ఇండ్లు కట్టించుకుంటామని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో సో వాళ్ళకి ఫస్ట్ ఇల్లు వాళ్ళకి ఐదు లక్షల చొప్పున ఇస్తాం. సో నాలుగు వందల చదరపు అడుగుల్లో వాళ్ళ ఇల్లు నిర్మాణం ఉండాలి, దానికన్నా ఎక్కువైనా పర్లేదు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవాలి అని చెప్పి చెప్పారు. అండ్ దాంట్లో ప్రధానంగా సో టాయిలెట్, కిచెన్ రెండు కూడా కంపల్సరీ ఉండాలి అని చెప్పి చెప్పారు.